నమస్తే, welcome to sreefiber News. ముందుగా హెడ్లైన్స్. ముందస్తు బెయిల్ కోరుతూ హైకోర్టును ఆశ్రయించిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జూన్ 6 వరకు అరెస్టు చేయొద్దంటూ హైకోర్టు ఆదేశాలు. ప్రధాని రోడ్ షోలో డ్రోన్లు కలకలం, బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని కేంద్ర హోంశాఖ ఆదేశం. మాచర్ల చుట్టూ తిరిగిన ఎస్పీ పాల్వాయ్గేట్ బూత్ వద్దకు ఎందుకు రాలేదని ప్రశ్నించిన నరసరావుపేట ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ ఇదంతా ఒక ప్రీప్లాన్డ్గా జరిగినట్టుగా అనిపిస్తుందని వ్యాఖ్య. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. జూన్ 6 వరకు పిన్నెల్లిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని పేర్కొంది. కాగా పోలింగ్ రోజు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం పరిధిలోని పాల్వాయిగేట్ పోలింగ్ కేంద్రంలో ఈవీఎంను ధ్వంసం చేసిన కేసులో ఆయన A1 నిందితుడిగా ఉన్నారు. మాచర్ల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏపీ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. పోలింగ్ రోజు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం పరిధిలోని పాల్వాయిగేట్ పోలింగ్ కేంద్రంలో ఈవీఎంను ధ్వంసం చేసిన కేసులో ఆయన A1 నిందితుడిగా ఉన్నారు. ఈ ఘటనను ఈసీ సీరియస్ గా తీసుకోవడంతో పోలీసులు వివిధ సెక్షన్ల కింద పిన్నెల్లిపై కేసులు నమోదు చేశారు. ప్రస్తుతం పరారీలో ఉండగా పోలీసులు 8 ప్రత్యేక బృందాలతో ముమ్మరంగా గాలింపు చేపట్టారు. బుధవారం హైదరాబాద్లో పిన్నెల్లి కారును గుర్తించిన ఏపీ పోలీసులు ఆయన డ్రైవర్, గన్ మ్యాన్ ను అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో పిన్నెల్లి ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై హైకోర్టు విచారణ చేపట్టింది. ఈ మేరకు జూన్ 6 వరకు పిన్నెల్లిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశాలను జారీ చేసింది. అదేవిధంగా పిన్నెల్లితో సహా పోటీ చేసిన అభ్యర్థుల ముందస్తు బెయిల్పైన ఆదేశాలిచ్చింది. అయితే హైకోర్టును ఆశ్రయించడానికంటే ముందే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లొంగిపోతాడని భావించి అప్రమత్తమైన పోలీసులు కోర్టు ఆవరణలో పహారా కాశారు. ఇప్పటికే హైదరాబాద్లో పిన్నెల్లి డ్రైవర్, గన్మ్యాన్ను అదుపులోకి తీసుకున్నారు. పిన్నెల్లి కోసం 8 ప్రత్యేక పోలీసు బృందాలు గాలింపు చర్యలు చేపట్టారు. అయినప్పటికీ పిన్నెల్లిని పట్టుకోలేకపోయారు. ఈ నెల 8వ తేదీన విజయవాడలో ప్రధాని నరేంద్ర మోడీ ఎన్డీఏ భాగస్వాములు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్తో కలిసి రోడ్ షోలో పాల్గొన్నారు. అయితే ప్రధాని రోడ్ షోలో డ్రోన్లు ఎగరవేయటం కలకలం రేపింది. దీన్ని కేంద్ర హోంశాఖ తీవ్రంగా పరిగణిస్తుంది. ఇది ఖచ్చితంగా భద్రతా వైఫల్యమేనని వెంటనే విచారణ జరిపి బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ ఏపీ డీజీపీకి లేఖ పంపింది. ప్రధాని రోడ్ షోలో ప్రారంభానికి 45 నిమిషాల ముందు రోడ్ షో ముగింపు సమయంలో డ్రోన్లు ఎగరవేశారంటూ తన లేఖలో ఆరోపించింది. ప్రధాని రోడ్ షో చేపట్టిన బందరోడ్డు ప్రాంతాన్ని ఎస్పీజీ ముందుగానే నో ఫ్లై జోన్గా ప్రకటించింది. ఎస్పీజీ మార్గదర్శకాలు ఇచ్చినప్పటికీ మోడీ రోడ్ షోలో డ్రోన్లు కనిపించాయి. రోడ్ షో ప్రారంభానికి 45 నిమిషాల ముందు ఒక డ్రోన్ను గుర్తించిన ఎస్పీజీ సిబ్బంది దాన్ని నిర్వీర్యం చేశారు. పోలింగ్ రోజు 9 చోట్ల ఈవీఎంలు ధ్వంసం అయ్యాయని చెప్తున్న ఈసీ ఆ వీడియోలను ఎందుకు బయట పెట్టలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ ప్రశ్నించారు. కేవలం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియో మాత్రమే ఎందుకు రిలీజ్ అయింది? వీడియో ఈసీ రిలీజ్ చేసిందా, వేరే వ్యక్తులు లీక్ చేస్తారా అని నిలదీశారు. దీనిపై ఈసీ ఎందుకు చర్యలు చేపట్టలేదు? కేవలం వైసీపీ నింద వేయాలనే క్రమంలో టీడీపీని ఈసీ కాపాడుతున్న మాట వాస్తవం కాదా అని ఆయన ప్రశ్నించారు. నరసరావుపేటలో ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ పోలింగ్ రోజు ముటుకూరు గ్రామంలో టీడీపీ నేతలు ఎస్సీ బీసీలపై దాడి చేశారని అన్నారు. 9 చోట్ల ఈవీఎంలు ధ్వంసం చేశారని ఈసీ చెప్తుంది. కేవలం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియో మాత్రమే ఎందుకు, ఎలా రిలీజ్ అయిందని ప్రశ్నించారు. 9 చోట్ల ఈవీఎంలు ధ్వంసం అయితే మిగతా 8 ఘటనల వీడియోలు ఎందుకు రిలీజ్ కాలేదని, ఇవన్నీ చూస్తుంటే అనుమానాలు వ్యక్తమవుతున్నాయని అన్నారు. తుమ్మూరుకోటలో టీడీపీ వారు ఈవీఎం ధ్వంసం చేశారు. చింతపల్లిలో రిగ్గింగ్ చేశారు. ఒప్పిచర్లో ఓటు వేస్తున్న ఎస్టీలను బూత్లో నుంచి కొట్టుకుంటూ బయటకు లాక్కొచ్చారని ఆయన స్పష్టం చేశారు.
ఎన్నికలు ఇంకొక 3 రోజులు ఉండంగానే అధికారులంతా హుటాహుటిన మార్చడం, ఎస్ఐల్ని సీఐల్ని మార్చడం, సిఐలు కూడా వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించి సిఐలు తీసుకురావటం, ఇవన్నీ కూడా చూడటం జరిగింది. ఈరోజు వాస్తవానికి ఈరోజు ఆ రోజు ఎన్నికల రోజు కూడా అనేక సార్లు మా ఎమ్మెల్యే అభ్యర్థి రామకృష్ణారెడ్డి గారు అనేక సార్లు చెప్పాడు. ముఖ్యంగా ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళ ఎంపీ అభ్యర్థి కృష్ణదేవరాయలు కానీ వీళ్ళందరూ కూడా ఏం చెప్తా ఉన్నారు, మాకు పోలీసు ఎక్కడా కూడా సహకరించలేదు, పోలీస్ ఇది చేయలేదు, పోలీస్ బందోబస్తు పెట్టలేదని మాట్లాడుతున్నారు. ఈరోజు స్పష్టంగా మేము తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఈసీఐని కూడా అడుగుతా ఉన్నాం, మీరు ఇంపార్షియల్గా వ్యవహరించలేదని దానికి. ఈరోజు ఇదే మాచర్లో ఎమ్మెల్యే గారి గ్రామమైన కర్లగుంట కావచ్చు, కేపీగూడెం ఏదైతే కేవలం 4,000 4,000 ఓట్లున్న 2 గ్రామాలలో, పక్కపక్క గ్రామాలలో ఇద్దరు డిఎస్పీలు పెట్టారు మీరు. అదే ఒప్పిచెర్ల 5,000 ఓట్లున్న పక్కన తుమ్మరకోట, చింతపల్లి, పాల్వాయి గేట్లో విపరీతంగా రిగ్గింగ్ జరుగుతూ ఉంది, ఆ ప్రాంతంలో భయభ్రాంతులు చేస్తున్నారని చెప్తున్నా కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎస్పీకి ఫోన్ చేసినా కానీ కనీసం స్పందించాల. ఈ రోజు ఆ రోజు స్టార్ట్ అయిన రోజు చూసుకున్నా కూడా ముట్టుకూరు గ్రామంలో ఆ రోజు ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోయి ఎస్సీలని బీసీలని కొట్టడం కానీ, ఈ రోజు అలాగే తుమ్మరకోటలో అయితే దాదాపు ఈరోజు ఈసీని అడుగుతా ఉన్నాం మేము, మీరే అన్నారు 9 దగ్గరల ఈవీఎంలు పగలగొట్టారని. కేవలం ఒక్క రామకృష్ణారెడ్డి గారిది మాత్రమే ఎందుకు రిలీజ్ అయింది? ఈరోజు ఎలా రిలీజ్ అయింది? మీరు రిలీజ్ చేశారా లేకపోతే ఎవరైనా రిలీజ్ చేశారా? కనీసం ఈ రోజైనా ఈసీ దాని మీద ఎందుకు చర్య చేపట్ల? 9 పగలగొడితే కొరవ 8 ఎందుకు రిలీజ్ కాలేదు? కొన్ని 8 సంఘటనలు ఎందుకు రిలీజ్ కాలా? ఆ ఫుటేజ్లు ఎందుకు బయటికి రాలా? దీని మీద అన్నీ కూడా చూస్తున్నప్పుడు ఒక అనుమానాలు దావతీస్తూ ఉన్నాయి. ఈరోజు తుమ్మరకోటకు సంబంధించి తెలుగుదేశం వాళ్ళు పాల్గొట్టారు, దాదాపు ఇంకొక దగ్గర పగలగొట్టారు, చింతపల్లిలో రిగ్గింగ్ చేశారు, ఒప్పిచర్లలో అయితే ఎస్టీల్ని ఓట్లు లేకపోతే బూత్లో కొట్టుకొని బయటకు తీసుకొచ్చారు. ఇదే పాల్వాయి గేటుకు సంబంధించి బీసీలు, ఎస్సీలు, మహిళలు ఓట్లేని పోతా ఉంటే ఓట్లేనికుండా కొట్టి తరిమేస్తుంటే ఎమ్మెల్యే గారు పోయి దాదాపు 1.5 గంట ఎస్పీకి ఫోన్ చేసినా అదే ఎస్పీ గారు మాచర్ల చుట్టూ తిరిగారు. కానీ కనీసం పాల్వాయి గేట్ దగ్గరికి రావాలన్న ఆలోచన కూడా చేయలేదు. ఎందుకంటే ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్గా ఎక్కడెక్కడ ఇబ్బంది పెట్టాలి, ఎక్కడెక్కడ తెలుగుదేశం వాళ్ళు రిగ్గింగ్ చేసుకోవాలి అని ఒక ప్రీ ప్లాన్డ్గా చేసిన పద్ధతిలోనే నడిచింది.
ఎన్నికల కౌంటింగ్ జూన్ 4న ఉన్నందున శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చర్యలకు పాల్పడిన, సోషల్ మీడియాలో రెచ్చగొట్టే అనుచిత వ్యాఖ్యలు పోస్టులు పెట్టినా చట్టరీత్యా చర్యలు తప్పవని గన్నవరం డీఎస్పీ are Jayasurya హెచ్చరించారు. ఎన్నికల కోడ్ 144 సెక్షన్ అమల్లో ఉందని, కౌంటింగ్ ముగిసి ఎన్నికల ప్రక్రియ శాంతియుత వాతావరణంలో సజావుగా పూర్తయ్యేలా అన్ని రాజకీయ పార్టీల నాయకులు సహకారం అందించాలని ఆయన కోరారు. కాకాని కళ్యాణ మండపంలో సిఐ ఏ నరసింహమూర్తి అధ్యక్షతన అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులు, సోషల్ మీడియా అడ్మిన్లు, ముఖ్య నాయకులతో ఆయన సమావేశమయ్యారు. జూన్ 4వ తేదీన ఎన్నికల కౌంటింగ్ ఉన్నందున ప్రజాశాంతికి భంగం కలగకుండా ఉండేలా ముందుగానే అవగాహన కల్పిస్తున్నామన్నారు. జూన్ 4, 5, 6 తేదీలో రాజకీయపరమైన ర్యాలీలకు అనుమతి లేదని ఆయన స్పష్టం చేశారు. రాజకీయ పార్టీల నాయకులు గ్రామాల్లో తమ కార్యకర్తలకు కూడా అవగాహన కల్పించాలని ఆయన సూచించారు. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు అవాంఛనీయ ఘటనలకు తావిచ్చేలా ఇతరులను కించపరిచే వ్యాఖ్యలు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులను పెడితే వాటికి అడ్మిన్లు బాధ్యత వహించవలసి ఉంటుందని హెచ్చరించారు. జూన్ 6 వరకు నమోదయ్యే క్రిమినల్ కేసులన్నింటినీ ప్రత్యేకంగా పరిగణించి ఈసీ పర్యవేక్షణలో ఆ కేసులన్నింటిలో శిక్ష పడేలా ప్రత్యేక దర్యాప్తు బృందాలను ఏర్పాటు చేశామన్నారు.
ఇవన్నీ చేసుకోవడం మూలంగా ఇప్పుడు ఒక్కరోజు బాగానే ఉంటుంది. వాడికి పోయే బాధ ఇంత. మన దేశంలో ఎవరికి శిక్ష పడాల్సిన అవసరం లేదు, శిక్ష పడాల్సిన అవసరం లేదు. కేసులో ఉన్నవాడికి వాడు 2-3 ఏళ్ళు కోర్టులు తిరిగితే చాలా. ఉదయం పూట కోర్టుకి వెళ్తాడు, సాయంత్రం పూట కానీ వాయిదా చెప్పడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కోర్టులో కూర్చుంటే బహుశా కొంతమంది ఎవరైనా అనుభవం ఉంటుంది. కాబట్టి ఆ కోర్టు ఒక్కసారి వెళ్ళొస్తే వాడికి తెలుస్తుంది. తర్వాత దాని తర్వాత ఈ షీటు వాడు సొంతంగా పెట్టుకున్నా సరే, మన ఆస్తులు పెట్టుకున్నా సరే, ఎంతమంది అది ఎంఆర్ఓలు ఖాళీగా ఉంటారా? ఏమన్నా మీకేమన్నా షూరిటీ రాయాలన్నా, బాండ్లు రాయాలన్నా కానీ ఇవన్నీ ఒకవేళ రాయాలన్నా ఎన్ని రోజులు పడుతుంది ఎంఆర్ఓకి బెయిల్ గ్రాంట్ అయినా? ఈ ఎంఆర్ఓ ఈ 100 మందికి ఇటు 100 మందికి అటు 100 మందికి రాయాలంటే ఎన్ని రోజులు తీసుకుంటాడు వెరిఫికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్? ఇవన్నీ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. ఇవన్నీ కూడా వాడు జైలు చూసిన వెంటనే పోలీసులు అయితే బయట ఓవర్ చేస్తారు 1 లక్ష రూపాయలకి. బయట ఓవర్ చేసిన తర్వాత వాళ్ళకి షీట్స్ ఓపెన్ చేస్తారు. పొటెన్షియల్ వాళ్ళందరికీ షీట్స్ ఓపెన్ చేస్తారు. నిన్న గొడవలు జరిగిన ప్రతి వాళ్ళకి షీట్ ఓపెన్ చేస్తారు. ఆ షీట్ ఎప్పుడంటే క్లోజ్ కాదు. ఆడు ఎంత రాజకీయ నాయకుడైనా సరే, ఎంత రాజకీయ పలుకుబడి ఉన్నా కనీసం 10 ఏళ్ళు ఉంటుంది ఆ షీట్.
మాకు ఎప్పుడు గొడవ జరిగినా తీసుకొచ్చి లోపల కూర్చోబెడుతూ ఉంటాం. 1వ తారీఖు సాయంత్రం నుంచి మనకి ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. అంటే టైమ్స్ now అని కానీ, లేదా మస్తాన్ రావు గారు కానీ, ఇలాగ మనకి సుపరిచితులు అందరూ కూడా వివిధ మీడియా సంస్థలు చేసిన సర్వేలన్నీ కూడా 1వ తారీఖు సాయంత్రం నుంచి వస్తాయి. ఆ సాయంత్రం నుంచి వచ్చిన తర్వాత ఈ గొడవలు మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే మా పార్టీ వచ్చేస్తుంది ఒకళ్ళు, ఇంకోళ్ళ పార్టీ వస్తుంది ఒకళ్ళు, అక్కడి నుంచి జెండాలు కట్టుకుని మోటార్ సైకిల్ తిరుగుతూ ఉంటారు. అలాంటివన్నీ కూడా నిషేధించబడ్డాయి. ఎందుకంటే ప్రతి పోలీస్ యాక్ట్ 144 సెక్షన్ అమల్లో ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కానీ అటువంటి ర్యాలీలు కానీ, ఎటువంటి ప్రొఫెషన్స్ కానీ, జెండాలు కట్టు తిరగడం కానీ దయచేసి చేయకూడదని మీ యొక్క క్యాడర్కి అందరికీ తెలియపరచాలి. ఈ మండల స్థాయి నాయకులు అందరూ కూడా నిన్న వారి యొక్క వీడియో సందేశాన్ని అన్ని పార్టీలు, ప్రముఖ పార్టీలన్నీ పంపించారు. అవన్నీ కూడా సోషల్ మీడియాలో మనం సర్క్యులేట్ చేస్తాం. అదే స్ఫూర్తితో మీరు మీ యొక్క నాయకులు కూడా ఇన్ పర్సన్ ఫోన్ ద్వారా కానీ కలిసినప్పుడు కానీ చెప్పండి ఒకసారి గ్రామ స్థాయి నాయకులు.
అల్పపీడనం తుఫానుగా మారాక గంటకు 102 కిలోమీటర్ల వరకు వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. మే 27వ తేదీ వరకు ఒడిశా, పశ్చిమ బెంగాల్, ఈశాన్య రాష్ట్రాల వారు చేపల వేట, ఇతర ఏ పనులపైనా సముద్రంలోకి వెళ్లవద్దని స్పష్టం చేసింది. ఇప్పటికే సముద్రంలోకి వెళ్లిన మత్స్యకారులు వెంటనే తీరానికి చేరుకోవాలని సూచించింది. బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం మరింతగా బలపడుతుందని, అది తీవ్ర తుఫానుగా మారి ఆదివారం సాయంత్రానికి పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశాల మధ్య తీరం దాటే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ప్రకటించింది. ప్రస్తుత సీజన్కు సంబంధించి రుతుపవనాలకు ముందు ఏర్పడుతున్న మొట్టమొదటి తుఫాన్ ఇదేనని అధికారులు తెలిపారు. హిందూ మహాసముద్రంలో ఏర్పడే తుఫాన్లకు పెట్టే పేర్ల క్రమంలో ప్రస్తుతం ఉన్న పేరు రెమల్. దీనిని ఈ తుఫానుకు పెడుతున్నట్లుగా వెల్లడించారు. బంగాళాఖాతంలో అల్పపీడనం పరిస్థితిపై ఐఎండీ శాస్త్రవేత్త మోనికా శర్మ మాట్లాడారు. మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం శుక్రవారం ఉదయానికల్లా వాయుగుండంగా మారుతుంది. తర్వాత మరింత బలపడి శనివారం ఉదయానికల్లా తుఫానుగా, ఆ తర్వాత తీవ్ర తుఫానుగా మారుతుంది. ఆదివారం సాయంత్రం కల్లా పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశాల మధ్య తీరం దాటే అవకాశం ఉందని ఆమె వెల్లడించారు. సిట్ ఎదురుకు వీల్ చైర్లో వచ్చిన చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులవర్తి నాని మే 14న ఏం జరిగిందో వివరించారు. ఆ రోజు తనపై జరిగిన దాడి వెనుక ఉన్నది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని స్పష్టం చేశారు. కుట్రలోనే భాగంగానే చెవిరెడ్డి ఈ దాడికి పాల్పడినట్లుగా ఆరోపించారు. పోలీసులకు అన్ని ఆధారాలు సమర్పించామని, న్యాయం చేయాలని కోరామని పులవర్తి నాని వెల్లడించారు. ఏపీలో మే 13వ తేదీన పోలింగ్ జరగ్గా ఆ తర్వాత రోజు తిరుపతి పద్మావతి మహిళా యూనివర్సిటీ వద్ద చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై దాడి జరిగింది. ఆ సమయంలో పల్నాడులో, అనంతపురం జిల్లాలోనూ పలు హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. దీనిపై కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో ఏపీ ప్రభుత్వం సిట్ను నియమించింది. సిట్ సభ్యులు ఒకరైన డీఎస్పీ రవి మనోహరాచారి ఇవాళ తిరుపతి ఎస్యూ పోలీస్ స్టేషన్లో విచారణ చేపట్టారు. ఈ విచారణకు పులివర్తి నాని వీల్ చైర్లో హాజరయ్యారు. వైసీపీ శ్రేణుల దాడిలో ఆయనకు బలమైన దెబ్బలు తగిలాయి. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి పులివర్తి నాని ఇంటి వద్దే చికిత్స పొందుతున్నారు. సిట్ ఎదుటకు వీల్ చైర్లో వచ్చిన ఆయన మే 14వ తేదీన ఏం జరిగిందో వివరించారు. ఆ రోజు తనపై జరిగిన దాడి వెనుక ఉన్నది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని స్పష్టం చేశారు. కుట్రతోనే చెవిరెడ్డి ఈ దాడికి పాల్పడినట్టుగా ఆయన ఆరోపించారు. పోలీసులకు అన్ని ఆధారాలు సమర్పించామని, న్యాయం చేయాలని కోరామని పులివర్తి నాని వెల్లడించారు.
ఈస్ట్ డిఎస్పీ గారు దీనిపైన కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఏం జరిగింది ఎట్లా అని అన్ని విషయాలు చెప్పాం. చెప్పి ఆయన ఒకటే చెప్పాం, ఇక్కడ దీంట్లో కర్మ కర్త క్రియ ఎవరనేది వాళ్ళని చేయండి సార్. అమాయకులు, మేము పెట్టింది నలుగురు, మిగిలిన వ్యక్తులు ఎవరు కానీ మేము చెప్పలా.
ఏమన్నా అడిగినారా ఆయన?
నేను అడగలేదండి. కానీ ఎట్లా జరిగిందంటే నాకు కాల్పులు సౌండ్ విన్నా, ఆ లోపల మమ్మల్ని లాగెత్తి లోపల వేసుకున్నారు మా వాళ్ళు, అది తెలిసింది. కాల్పినప్పుడు నా పైన అటాక్ చేయకపోతే కాల్చాడని తెలిసింది చెప్పాను.
అంటే ఆ గాయపడిన వ్యక్తి సంబంధించి వివరాలు ఏమి?
నాకు కూడా అడగలేదండి, నేను ఇంతవరకు అడగల. పేపర్లో నిన్న కూడా చూసిన ఆ వ్యక్తికి సంబంధించిన డమ్మీ వ్యక్తే తిరుమల నుంచి తీసుకుని వచ్చి అరెస్ట్ చేశారని చెప్పడం అని నిన్న మొన్న 3 రోజుల ముందు పేపర్లో 2 సార్లు చూసా. అదే
గన్మ్యాన్కి ఏమైనా భద్రత కల్పించాలని కోరారా మీరు?
చెప్పాను, గన్మ్యాన్కి భద్రత కల్పించాలి అతనికి అని చెప్పడం జరిగింది.
ఇప్పుడు మీకు ప్రభుత్వం కల్పించిన సెక్యూరిటీ సంతృప్తినిచ్చిందా? ఇంకా పెంచాలని మీరు ఏమన్నా?
అంటే యాక్చువల్గా ఇప్పుడు వరకు అయితే సంతృప్తి, ఇంకా పెంచాలి. ఎందుకంటే రీపోలింగ్ అయిన కౌంటింగ్ ఉంటుంది, కౌంటింగ్ తర్వాత 5 ఏళ్ళు ఉంటుంది. నాకు కానీ నా కుటుంబానికి కానీ నేను కూడా హైకోర్టులో వేసా, పెంచాలి.
ఈ మధ్య వేసారా, ముందు వేసింది?
నేను ముందే వేసాను, ఎలక్షన్కి ముందే వేసా. ఎలక్షన్కి కరెక్ట్గా నామినేషన్ 25 అంటే నాకు 23వ తేదీ 24వ తేదీ ఆర్డర్స్ కూడా ఇచ్చాను.
అంటే రీపోలింగ్ సంబంధించి కూడా చెవిరెడ్డి హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది.
నామినేషన్స్
దాని మీద ఎలా చూస్తారు రీపోలింగ్ సంబంధించి?
అంటే రీపోలింగ్ వచ్చినా ఇప్పుడు జరిగినటువంటి పర్సంటేజ్ కంటే ఇంకా 0.5% పెరుగుతుందండి. మేము ఎక్కడ దొంగ ఓట్లు వేసుకోలే, న్యాయంగా జరిగింది ఈసారి ఎలక్షన్. అధికారులు న్యాయబద్ధత వహించారు. 13వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల నుంచి వాళ్ళు రెచ్చగొడుతూనే ఉన్నారు, అక్కడ జరిగింది ఇక్కడ జరిగిందని. ఎక్కడా జరగలేదండి. ఆ వైసీపీ బూత్లో జరిగినప్పుడు అట్లా రీపోలింగ్ చేయాలి, నేను కూడా వైసీపీ బూత్లో అడుగుంటాను కదా, ఎక్కడా జరగలేదు. ఈవెన్ తుమ్మలగుంటలో కూడా నేను న్యాయం జరిగింది కాబట్టి నేను ఎక్కడ అడగలే. ఎక్కడగానే ఈసారి అధికార యంత్రాంగం బాగా చేసింది. లాస్ట్లో మా ఊరు రావటం కానీ, బ్రాహ్మణపల్లిలో దాళ్ళు గాల్లో ఫైర్ చేయటం కానీ, మా ఊరికి రావటం కానీ, కూచివారి.
గన్నవరం మండలం కేసరపల్లి శివారు వెంకట నరసింహాపురం కాలనీలో కాటన్ సెర్చ్ను పోలీసులు నిర్వహించారు. ఎలక్షన్ కౌంటింగ్ నేపథ్యంలో ఎటువంటి గొడవలు, అల్లర్లు జరగకుండా ముందస్తుగా పోలీసులు కాటన్ సెర్చ్ నిర్వహించారు. గన్నవరం సీఐ ప్రసాద్ ఆధ్వర్యంలో ముగ్గురు ఎస్ఎల్తో 30 మంది పోలీసులతో కాటన్ సెర్చ్ నిర్వహించారు. ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించి వారి వివరాలు నమోదు చేసుకున్నారు. ఎటువంటి రికార్డులు లేని పలు వాహనాలను సీజ్ చేసి స్టేషన్కు గన్నవరం పోలీసులు తరలిస్తున్నారు. ఈ సెర్చ్లో గన్నవరం, ఉంగుటూరు, మచిలీపట్నం ఎస్పీ స్పెషల్ పోలీసులు పాల్గొన్నారు. రాష్ట్రంలో జూన్ 12న స్కూల్ తెరిచే నాటికి పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్తో పాటు యూనిఫామ్, బ్యాగులు వంటివన్నీ విద్యార్థులకు అందించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి విద్యాశాఖ అధికారులకు ఆదేశించారు. ఇప్పటికే 82% పుస్తకాల మండల స్టాక్ పాయింట్లకు చేర్చామని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ పవార్ వివరించారు. 2024-25 విద్యా సంవత్సరం ఏర్పాట్లు, నాడు నేడు పనుల ప్రగతిని, మధ్యాహ్నం భోజనం పథకంపై బుధవారం రాష్ట్ర సచివాలయంలో సీఎస్ జవహర్ రెడ్డి విద్యాశాఖ అధికారులతో సమీక్షించారు. రానున్న విద్యా సంవత్సరానికి సన్నాహక ఏర్పాట్లను విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. జూన్ 12న స్కూళ్లు పునఃప్రారంభమవుతాయని, 10వ తేదీలోగా విద్యార్థులకు పుస్తకాలను, యూనిఫామ్ను అందజేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లుగా ప్రవీణ్ ప్రకాష్ చెప్పారు. ఇప్పటికే 82% పుస్తకాలు మండల స్టాక్ పాయింట్లకు చేరాయని వివరించారు. 1 నుండి 10వ తరగతి వరకు 70,42,012 మంది విద్యార్థులు ఎన్రోల్ అయినట్లు చెప్పారు. వారిలో ప్రభుత్వ పాఠశాలలో 36,54,539 మంది విద్యార్థులు ఎన్రోల్ అయ్యారన్నారు. ఇప్పటి వరకు ఎన్ని పుస్తకాలు, యూనిఫామ్లు, బ్యాగ్లు సమకూర్చింది, ఇంకా సమకూర్చుకోవాల్సిన వాటిపై ప్రతిరోజు పర్యవేక్షించి సకాలంలో విద్యార్థులకు అందేలా చూడాలని సీఎస్ ఆదేశించారు. రాష్ట్రంలో రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, కృషినోత్ని యోజన కింద వ్యవసాయ అనుబంధ రంగాల్లోని పథకాలన్నింటినీ ఒకే గొడుగు కిందకు తెచ్చి అమలు చేసేందుకు కన్సల్టేట్ వార్షిక కార్యాచరణ ప్రణాళిక 2024-25 అమలుపై రాష్ట్ర స్థాయి శాంక్షనింగ్ కమిటీ సమావేశం కూడా సీఎస్ అధ్యక్షతన జరిగింది. ఈ వార్షిక కార్యాచరణ ప్రణాళిక కింద చేపట్టే వివిధ పథకాలకు నిధులు మంజూరు తదితర అంశాలపై సీఎస్ సమీక్షించారు. ఈ సమావేశంలో వ్యవసాయ శాఖ ప్రత్యేక కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేది, కమిషనర్ సిహెచ్ హరికిరణ్ తదితరులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ముందస్తు బెయిల్ కోరుతూ హైకోర్టును ఆశ్రయించిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జూన్ 6 వరకు అరెస్టు చేయొద్దంటూ హైకోర్టు ఆదేశాలు. ప్రధాని రోడ్ షోలో డ్రోన్లు కలకలం, బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని కేంద్ర హోంశాఖ ఆదేశం. మాచర్ల చుట్టూ తిరిగిన ఎస్పీ పాల్వాయ్గేట్ బూత్ వద్దకు ఎందుకు రాలేదని ప్రశ్నించిన నరసరావుపేట ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ ఇదంతా ఒక ప్రీప్లాన్డ్గా జరిగినట్టుగా అనిపిస్తుందని వ్యాఖ్య. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.